దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి, దైవజనులకు, కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభువు రక్షకుడైన JesusChrist నామములో నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్య భాగం నుండి ధ్యానించబోతుండగా దేవుడు మనందరితో కూడా మాట్లాడలాగిన ఒక్క నిమిషం తల వంచి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా. మహాపరిశుద్ధుడ దైవమా, నీకు వందనాలు. ఇంతవరకు దేవాని సన్నిధి మా మధ్యలో ఉంచి నడిపించిన విధానానికి నీకు వందనాలయ్యా. ఇదిగో నీ తండ్రి, కొన్ని నిమిషాలు దేవాని వాక్యంలో నుండి మేము ధ్యానించబోతూ ఉండగా నన్ను మీరు పూర్తిగా మరుగు చేయండి దేవా. ఇదిగో నా మా జీవితాలు సమస్తం ఎరిగిన వాడు, చూచున్నవాడు దేవా. ఇదిగో మాకు ఏ మాట అయితే అవసరమైనదో నాదా, ఇదిగో మీరు దాన్ని అనుగ్రహించి దేవా మమ్మల్ని అందరూ నాద నీ వాక్యము ద్వారా మమ్మల్ని కట్టి సరిచేసి తండ్రి దేవా, ఇదిగో నీ రాకడికి సిద్ధపరచమని ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. ఇదిగో నీ తండ్రి, నీ వాక్యం విత్తబడబోవచ్చు ఉండగా దేవా, ఇదిగో నీ యొక్క ఆత్మ కార్యములు నాద మా అందరి హృదయాలు మీరు కలుగు చేయమని ప్రార్థిస్తా ఉన్నాను. మరొకసారి దేవా నీ వాక్యం ఎదుట సంపూర్ణంగా మమ్మల్ని అందరినీ సమర్పించి ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు నీ కార్యము జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామమున అడిగి పొందుకుని నా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం నుండి కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
మీరు క్రీస్తులో కూడా
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి.
లేపబడిన వారైతే పైనున్న వాటి మీద అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున
అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
పైనున్న వాటి మీద
పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి.
భూ సంబంధమైన వాటి మీద.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే అపోస్తలుడైనటువంటి పౌలు ఆ కొలస్సీ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘానికి పత్రికను రాస్తూ ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే ఏం చేయాలంటున్నాడు? పైనున్న వాటినే వెదకుడి. అంతేకాదు, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి అని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి బిడ్డలుగా ఏం చేయాలంట?
ప్రాముఖ్యంగా పైనున్న వాటిని మనం ఏం చేయాలంట? వెతకాలంట. పైనున్న వాటి మీద మనం ఏం చేయాలంట? మన యొక్క మనస్సును దాని మీద మనము నిలుపుకోవాలి. అది దేవుని యొక్క బిడ్డలుగా మనం చేయాల్సింది. ఎందుకంటే అక్కడ అంటా ఉన్నాడు, క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అని చెప్తా ఉన్నాడు. ఏమని? క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అంటే మీరు క్రీస్తులో నూతనముగా జన్మించిన వారైతే, దేవుని ధరించిన వారిగా మీరుంటే, దేవుని కలిగిన వారిగా మీరుంటే, దానికి సూచన లేకపోతే దాన్ని కనపరచడానికి నేను క్రీస్తును కలిగి ఉన్నాను, నేను క్రీస్తును ధరించుకుని ఉన్నాను, లేకపోతే క్రీస్తును నా యొక్క హృదయంలో నేను ఉంచుకుని ఉన్నాను అని మనకు చెబితే దానికి సూచనగా మనం చేయాల్సింది ఏంటంటే పైనున్న వాటి మీద మనం ఏం చేయాలంట? మన యొక్క మనస్సును, మన యొక్క హృదయాన్ని మనము నిలిపేవారిగా ఉండాలి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఆ యొక్క 3వ అధ్యాయము ఆ యొక్క మొదటి వచనంలో చూస్తే అక్కడ అంటున్నాడు, అయితే అంటున్నాడు. అంటే లేపబడిన వారు అయితే అంటున్నాడు. అయితే అని మనం అసలు ఎప్పుడు అంటాము? అయితే ఇది చెయ్యాలి అంటున్నాడు. లేపబడిన వారైతే మీరు ఇది కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. అంటే మీరు అది కలిగి ఉండకపోతే మీరేం చేయనట్టు? ఇంకా లేపబడలేదు, అంతే కదండి. అందుకే అక్కడ అంటున్నాడు, లేపబడిన వారైతే పైనున్న వాటి మీద మీ యొక్క మనసును పెట్టండి, పైనున్న వాటిని వెతకండి. ఒకవేళ మేము లేపబడలేము అంటే మీ ఇష్ట ప్రకారంగా మీరు జీవించవచ్చు, ఇంకా భూలోక సంబంధమైనటువంటి వాటిని మీరు వెతకచ్చు. కానీ మీరు ఒకవేళ లేపబడిన వారైతే కనుక ఏం చేయాలంటున్నాడు? పైనున్న వాటి మీద మీ యొక్క మనస్సును నిలపాలి అంటున్నాడు. ఒక భక్తుని అంటాడు, మన కాళ్ళు లేకపోతే మన శరీరము ఈ భూమి మీద ఉన్నప్పటికీ మన మనస్సు మాత్రం ఎక్కడ ఉండాలంట? పైనున్న దాని మీద, పర సంబంధమైన దాని మీద మన మనస్సు ఉండాలి. మన ఈ యొక్క భూలోకంలో జీవిస్తున్నటువంటి మన శరీరం ఈ భూమి మీద ఉంటది, కానీ మన యొక్క హృదయము, మన యొక్క తలంపులు సమస్తము కూడా దేనికి సంబంధించినవై ఉండాలంట? దేవునికి సంబంధించినవై ఉండాలంట. అందుకే మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆ యొక్క 11వ అధ్యాయంలో ఆ యొక్క చివరి ఆ యొక్క 36 నుండి 38 వచనాలు, ఆ చివరి వచనాలు మనం చదువుకున్నట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉన్నది. ఆ యొక్క 11వ అధ్యాయము 36 నుండి 38 వచనాలు వస్తే,
మరికొందరు
మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి.
చర్మములను దరిద్రులై అడవులలో కొండల మీద వారికి
అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు.
యోగ్యమైనది కాదు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే ఈ భూ సంబంధమైన వాటి మీద కాకుండా క్రీస్తుతో కూడా లేపబడిన వారిగా పర సంబంధమైనటువంటి వాటి మీద తమ యొక్క దృష్టిని నిలిపి ఉన్నారో వారు ఏం చేశారంటే, అక్కడ చాలా విషయాలు చెప్పారు కదా. తిరస్కారమును అంటే తృణీకరింపబడటం కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, ఇవన్నీ తిరస్కారానికి సూచనగా ఉంటాయి. కొరడా దెబ్బలంట, బంధకాలు, ఖైదు, అంతేకాదు రాళ్లతో కొట్టబడ్డారంట, రంపాలతో కోయబడ్డారంట, చాలా విధాలుగా శోధింపబడ్డారంట, ఖడ్గలతో చంపబడ్డారంట. అంతేకాదు వారు ఇహలోక సంబంధంగా ధనం ఉన్నప్పటికీ, ధనవంతులైనప్పటికీ వాటన్నిటిని కూడా విడిచిపెట్టి గొర్రె చర్మాల్ని, మేక చర్మాల్ని కట్టుకుని దరిద్రులుగా ఏం చేశారంటే ఈ లోకంలో అడవుల్లో, కొండల్లో, గుహల్లో, సొరంగాల్లో వీటన్నిటిలో కూడా తిరుగుతూ సంచరించారు. వీటన్నిటి గల కారణం ఏంటంటే అక్కడ చివరి చెప్తా ఉన్నాడు, వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వీరందరూ కూడా ఏం చేశారంట, ఈ భూలోక సంబంధమైనవి ఏవి కూడా శాశ్వతము కాదు అని వీటన్నిటిని కూడా వారు ఏం చేశారంట, పెంటతో సమానముగా వారు ఎంచుకున్నారంట. అందుకే ఆ యొక్క పౌలు అంటాడు, ఈ లోకధనం ఏంటంటే తనకు పెంటతో సమానము. ఎందుకు? ఈ లోకము వారికి యోగ్యమైనది కాదు, లేకపోతే ఘనమైనది కాదు, అది ఎంత మాత్రం కూడా ఆశింపదగినది కాదు. కానీ వారందరికీ కూడా ఆ పైన ఉన్నటువంటి పొందుకోబోయే బహుమానమే వారికి ఏంటంటే యోగ్యమైనది, అదే ఘనమైనది, అదే వారు ఆశింపదగినదని వాటి మీద తమ యొక్క మనస్సును వారు నిలుపుకున్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూస్తే నిజంగా రంపాలతో కోయబడ్డం, లేకపోతే ఆ యొక్క ఖడ్గాలతో కోయబడ్డం, లేకపోతే చెరసాలలో బంధింపబడ్డం, ఇవన్నీ కూడా సులభం అంటారండి. ఎంత చాలా కష్టమైనది, అవి భరించడానికి చాలా కష్టమైనవి. అయినప్పటికీ వారు ఏం చేస్తారంట, ఈ లోకము నాకు ఎంత మాత్రం యోగ్యమైనది కాదని వాటన్నిటిని కూడా అనుభవించడానికి చాలా ఇష్టపడ్డారంట. దాని కొరకు తమ్మును తాము అప్పగించుకున్నారంట. మన యొక్క జీవితంలో మనకు వచ్చేటటువంటి శ్రమలు, మనకు వచ్చేటటువంటి అవమానాలు కానివ్వండి, లేకపోతే నిందలు కానివ్వండి, వీటితో పోల్చుకుంటే అవి చాలా స్వల్పమైనవి కదండి. చాలా చిన్న చిన్న శ్రమలు, చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న నిందలు మనం అనుభవిస్తా ఉన్నాం. అయినప్పటికీ మనం ఏమనుకుంటా ఉంటాం, కదా. మనకున్నటువంటి శ్రమలే మనము పెద్దవిగా, లేకపోతే అవి ఏమో చాలా శ్రమలండి, చాలా నాకు ఇబ్బందులండి, చాలా అవమానాలండి, చాలా నిందలండి అని చెప్తా ఉంటాం. కానీ వీటిని మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వాటి ముందు ఇవి ఎంత మాత్రము కూడా పెద్దవి కావు. ఇవి చాలా చాలా స్వల్పమైనవి. ఒక వ్యక్తి తన యొక్క శరీరాన్ని రంపంతో కోయబడ్డానికి అప్పగించుకుంటే, లేకపోతే ఆ యొక్క ఖడ్గంతో కోయబడ్డానికి అప్పగించుకుంటే, లేకపోతే వారికి ధనం ఉన్నది, ఈ లోకంలో చాలా ధనం ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా ప్రభువు కొరకు వాటన్నిటిని కూడా విడిచిపెట్టి తమ యొక్క జీవితాన్ని ఆ యొక్క చర్మాలు కప్పుకుని కొండల్లో ఎక్కడున్నారంటే వారి యొక్క నివాస స్థానాలు వారికి గృహాలు లేక కాదు, అయినప్పటికీ వాటన్నిటిని కూడా ప్రభువు కొరకు విడిచిపెట్టి వారి కొండల్లోనూ గుహల్లోనూ ఆ యొక్క చిన్న చిన్న సొరంగాల్లో వారు నివాసము చేయడానికి గల కారణం ఏమిటంటే వారు పర సంబంధమైన వాటిని ఏం చేశారంట? ప్రేమించగలిగారు. వాటి మీద తమ యొక్క మనస్సును వారు ఏం చేయగలిగారంట? నిలపగలిగారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం చేస్తాం? చిన్న చిన్న శ్రమలు వస్తే ఏం చేస్తాం? వెంటనే మనము ధైర్యాన్ని కోల్పోతా ఉంటాం కదా. చిన్న చిన్న శ్రమలకు వెంటనే భయపడిపోతూ ఉంటాం. అంతేకాదు, మనం చాలా సార్లు అనుకుంటా ఉంటాం, నేను ఎంతగా దేవుని స్తుతించిన, ఎంతగా దేవుని మరి నేను వెంబడించిన నా యొక్క జీవితంలో నేను ఏమీ పొందుకోలేదని అనేక పర్యాయాలు మనం ఏం చేస్తాం? ఆలోచించుకుంటా ఉంటాం. కానీ దేవునికి వాక్యం చెప్తా ఉన్నది, భూలోక సంబంధమైనటువంటి వాటి మీద మనం ఏం చేయకూడదంట, మన యొక్క మనస్సు పెట్టకూడదు. చాలా సార్లు ఒకవేళ చాలా మంది యొక్క వ్యక్తుల యొక్క జీవితాలు చూస్తే చిన్న చిన్నవి ఏవో వారు అడిగినవి వారు పొందుకోలేదని ఏం చేస్తా ఉంటారంటే దేవుని విడిచిపెట్టేటటువంటి పరిస్థితులు, దేవుని నుండి దూరంగా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు. దానికి గల కారణం చూస్తే ఇలాంటి పెద్ద పెద్ద శ్రమలు ఏవి కాదు, పెద్ద పెద్ద కారణాలు ఏవి కాదు, చిన్న చిన్నవి వారు అడిగినటువంటివి ఏవో పొందుకోలేదు. అది ఒకవేళ ఏదైనా బలహీనత కావచ్చు, లేకపోతే ఏదైనా ఉద్యోగం కావచ్చు, లేకపోతే ఏదైనా విషయంలో ఒక సంపాదన విషయంలో కావచ్చు, ఒక గృహం విషయంలో కావచ్చు, లేకపోతే బిడ్డల విషయంలో కావచ్చు, వారు అడిగినది ఏదో వారు పొందుకోలేదని ఒక చిన్న కారణంతో వారు ఏం చేస్తారు? దేవుని విడిచిపెట్టేస్తారు. ఎందుకంట వారు ఇంకా క్రీస్తుతో లేపబడలేదు. వారి యొక్క మనస్సు ఇంకా వేటి మీద ఉన్నది? భూ సంబంధమైన వాటి మీద ఉన్నది. కాబట్టి వాటిని పొందుకోకపోతే, అవి వారు సంపాదించుకోలేకపోతే వెంటనే ప్రభువుని విడిచి వారు ఏం చేస్తారు? దూరంగా వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ భక్తులు అంటున్నారు, మన ఎదుట అనేక మంది భక్తులు, ఆ యొక్క 11వ అధ్యాయం అంతా చూస్తే అనేక మంది భక్తులు ఉన్నారు. వారందరూ కూడా ఈ లోక సంబంధమైనటువంటి ఘనత కంటే ఈ లోకము వారికి యోగ్యమైనదిగా వారు ఎంచుకోలేదు, కానీ పరలోకాన్ని వారు ఏం చేశారంటే యోగ్యమైనదిగా వారు ఎంచుకున్నారంటే. అందుకే ఆ యొక్క 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 7వ వచనము, 10వ వచనము, 24వ వచనము చూసినట్లయితే అక్కడ ముగ్గురు భక్తుల్ని ప్రాముఖ్యంగా అక్కడ చూపిస్తా ఉన్నాడు. అయితే 7వ వచనంలో చూస్తే, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులు గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
దేవుని చేత ఇంటి వారిని ఒక వాడ
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ నోవహును మనకు చూపిస్తా ఉన్నాడు. అతడు ఏం చేశాడంటే ఇక లోకంలో అతడు చాలా సంపాదించుకోవచ్చు, తనకు ఉన్నటువంటి కుమారులు బట్టి ఎంతో అతడు తన కొరకు తాను ఎన్నో విధాలుగా ఆయన సంపాదించుకోవచ్చు. అయినప్పటికీ ఏం చేశాడంట, అక్కడ విశ్వాసమును బట్టి ఏం చేశాడంట, అక్కడ హెచ్చరింపబడిన వాడే, అంతేకాదు భయభక్తులు కలిగిన వాడే తన ఇంటి వారి రక్షణ కొరకు ఏం చేశాడంట అంటే ఆ యొక్క పర సంబంధమైనటువంటి రక్షణ తన యొక్క గృహానికి కావాలనుకున్నాడు. కానీ ఈ లోక సంబంధమైనటువంటి సంపాదన మీద అతడు ఏం చేయలేదు, తన యొక్క దృష్టి అతడు నిలపలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే లోకమంతా ఒకవైపు నిలబడి నోవహుని ఎగతాళి చేస్తా ఉన్నారు కదండి. అది వరకు చూడని సంగతుల గురించి అతడు హెచ్చరింపబడ్డాడంట. అప్పటి వరకు ఎవ్వరు చూడలేదు, అప్పటి వరకు ఎవరు వినలేదు, అసలు అలాంటి ఒక విషయం ఉన్నదని ఎవరికి తెలియలేదు. అయితే అలాంటి విషయముల గురించి అతను హెచ్చరింపబడినప్పుడు ఏం చేశాడంట, విశ్వాసమును బట్టి దేవుడిచ్చే రక్షణ నాకు నా కుటుంబానికి కావాలని అతను ఏం చేశాడంట, లోకం అంతా ఒకవైపు నిలబడి అపహాస్యం చేస్తూ ఉన్నారు, వెర్రి వారంటున్నాడు, పిచ్చి వారంటున్నారు, అసలు ఏం చేస్తున్నాడు ఇతనికి తెలియడం లేదంటున్నారు. కానీ ఎవ్వరు ఏమన్నా అతను ఏం చేశాడంట, దేవుని మీద తన యొక్క మనస్సును పెట్టిన వాడే భూ సంబంధమైనటువంటి వాటిని అసలు ఎంత మాత్రం అతడు లక్ష్య పెట్టలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే తన యొక్క కుటుంబం ఏం చేయబడిందండి, రక్షింపబడింది. హల్లెలూయా. అంతే కదా, అబ్రహాం కూడా అంతే కదా, ఎరుగనటువంటి ప్రాంతానికి ఏం చేశాడంట, అతడు వెళ్ళి ఉన్నాడంట. అబ్రహాం గురించి రాయబడి ఉన్నది కదా ఆ యొక్క 10వ వచనంలో, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను.
ఏలయనగా ఏలయనగా
పునాదులు కలిగినటువంటి ఆ పట్టణము, దేవుడు నిర్మించినటువంటి పట్టణము కొరకు అక్కడ అబ్రహాం ఏం చేస్తా ఉన్నాడంట, ఎదురు చూస్తూ ఉన్నాడు. అనగా అతడు నివాసం ఈ లోకంలో అతను ఎందులో నివాసం చేశాడో తెలుసండి, గుడారాల్లో నివాసం చేశారు. ఈ లోకంలో వారు పరదేశులుగా ఉన్నట్టుగా వారు ఎంచుకున్నారంట. ఈ లోకము వారికి శాశ్వతమైనదిగా వారు ఎంచుకోలేదు. ఇది అల్పకాలము స్వల్పకాలం అని ఏం చేస్తారంట, ఆ యొక్క దేవుని చేత నిర్మింపబడుతున్న ఆ ఇంటిలో నేను ఉండాలి, ఆ యొక్క పట్టణంలో నేను ప్రవేశించాలని దాని మీద ఏం చేస్తారంటే అతడు తన యొక్క మనస్సును పెట్టి దాని కొరకు అతడు ఎదురు చూడటం మొదలు పెట్టాడట. హల్లెలూయా, హల్లెలూయా. అంతే కదా, 24వ వచనంలో అక్కడ
మోషే పెద్దవాడై విశ్వాసమును బట్టి
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి దేవుడు ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుటకు ఒప్పుకొనలేదు.
కంటే విశ్వాసం గొప్ప భాగ్యమని దీర్ఘకాలము భోగములు అనుభవించడం దేవుని ప్రజలతో అనుభవించడం
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మోషే కూడా ఏం చేశాడని రాయబడి ఉన్నదండి. ఆ యొక్క ఐగుప్తులో తనకి ఏమున్నది? ఒక రాకుమారునిగా అతనికి అన్ని వసతులు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఆ పదవి యొక్క అధికారం కూడా అతని యొక్క చేతిలో ఉన్నది. అయినప్పటికీ ఆ స్వల్పకాలము కొద్ది కాలం అనుభవించే దానికంటే ఏమనుకున్నారంట, ఆ యొక్క దేవుని ప్రజలతో పాటు ఆ పరసంబంధమైనటువంటి వాగ్దాన దేశమును చేరుకోవడానికి ఆ యొక్క నిందను అనుభవించడే అతను ఏం చేశాడంట, భాగ్యముగా ఎంచుకున్నాడంట. అంటే దాన్ని అతనికి ఒక ధన్యకరముగా, ఒక అదృష్టముగా, అది ఒక ఘనమైనదిగా ఎంచుకున్నాడు. దేన్ని ఎంచుకున్నాడంట? నిందను ఘనముగా ఎంచుకున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. దేన్ని ఎంచుకున్నాడంటే ఘనముగా? నిందను, అవమానాన్ని ఘనముగా ఎంచుకున్నాడు. కానీ ఐగుప్తులో ఉన్న అధికారాన్ని, సింహాసనాన్ని అతను ఏం చేయలేదంట, ఘనముగా ఎంచుకొనలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత గొప్ప గొప్ప త్యాగాలు చేయడానికి గల కారణం ఏమిటంట, వారు పర సంబంధమైన వాటి మీద తమ యొక్క మనసును పెట్టారు. ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కొరకు వారు ఎంత మాత్రం కూడా ఏం చేయలేదంటే తాపత్రయపడలేదంటే. ఏవేవో సంపాదించుకోవాలని, ఏవేవో పొందుకోవాలని, ఏవేవో నేను దేవుని యొద్ద నుండి పొందుకోవాలని అనుకోలేదు. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యముగా పర సంబంధమైనటువంటి వాటిని నేను కోల్పోకూడదని వారు ఏం చేస్తారంటే తమ యొక్క దృష్టి దాని మీద నిలిపారు. నోవహును చూస్తే తన ఇంటి వారి యొక్క రక్షణ, తన రక్షణ ఏం చేశాడు, ఈ లోకమంతటి కంటే యోగ్యంగా ఎంచుకున్నాడు. అబ్రహాము చూసినట్లయితే దేవుని చేత నిర్మింపబడినటువంటి పట్టణంలో నేను ఒక ఇంటిని నేను సంపాదించుకోవాలి అనుకున్నాడు. ఇక్కడ మోషేని చూస్తే దేవుని ప్రజలతో పాటు నిందను ఏం చేశాడంట, భాగ్యము ఎంచుకున్నాడంట. ఇవన్నీ చెప్పుకుని వచ్చి ఆ యొక్క పాత నిబంధనలు ఉన్నటువంటి భక్తుల గురించి చెప్పారు. ఇక కొత్త నిబంధనకు వస్తే, ఆ యొక్క నిబంధన భక్తుల యొద్దకు వస్తే పేర్లు చెప్పలేదు, కానీ వారు అనుభవించినటువంటి శ్రమలు చెప్తా ఉన్నారు. అదే మనం ప్రారంభంలో చదువుకున్న ఏమనంటే వారు రంపములతో కోయబడ్డారు, ఖడ్గాలతో వారు చంపబడ్డారు, అయితే అనేక మంది చెరసాలు వేయబడ్డారు, అనేక విధాలుగా శోధింపబడ్డారు, అనేక విధాలుగా కొరడా దెబ్బలు వారు తిన్నారు. వీటన్నిటికి గల కారణము వీరు ఎవ్వరు కూడా అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. హల్లెలూయా, హల్లెలూయా. వీరందరూ ఎవరంట, విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించే బహుమానం మీద వారు ఏం చేశారంట, వారు తమ యొక్క దృష్టిని వారు నిలుపగలిగారంట. ఇప్పుడు ఆలోచన చేయండి, అసలు మనం చేస్తున్న భక్తి భక్తేనంటారా కదండి?
మనం అనుకుంటా ఉన్నాం, నేను మంచిగా దేవుని వెంబడిస్తా ఉన్నాను, దేవుని ప్రార్థిస్తా ఉన్నాను, నేను భక్తి చేస్తా ఉన్నాను అని అనుకుంటా ఉన్నాం. కానీ మన జీవితంలో వచ్చే చిన్న చిన్న శ్రమలు, చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న నిందలు, చిన్న చిన్న వాటికి మనం ఏం చేస్తా ఉన్నాము? నేను ఇంతగా దేవుని సేవిస్తున్నా, ఎందుకు ఇవన్నీ అని అనుకుంటా ఉన్నాం. కానీ వీరందరూ ఏం చేస్తారంట, అసలు వాటిని ఎంత మాత్రం కూడా దృష్టి పెట్టలేదు. ఈ లోక సంబంధమైన వాటిని వారు ఎంత మాత్రం కూడా ఆశించలేదు. ఈ లోకంలో ఏది సంభవించినా పర్వాలేదు, ఈ లోకం మాకు యోగ్యము కాదు కాబట్టి వీటిని మేము ఏం చేయమనుకున్నారు? లెక్క చేయము. ఈ లోక అధికారము, ఈ లోక సంపద, ఈ లోక ఘనత, ఇవేవి కూడా వారు ఏం చేయలేదట, ఆశించలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మత్తయి సువార్తలో అంటాడు, లోకం యొక్క నటన ఏమవుతుందట? గతించిపోచున్నది. లోకమంతా కూడా ఏమయ్యేది? ఇది శాశ్వతంగా ఉండేది కాదంట. లోకములో సృష్టింపబడిన సృష్టి యావత్తు కూడా విడుదల కొరకు ఏం చేస్తూ ఉన్నదంట? యాతన పెట్టబడుతున్నట్టుగా అవి అనుకుంటూ ఉన్నాయంట. ప్రస్తుతము అయితే ఈ లోకము లేకపోతే ఇక సృష్టి యావత్తు కూడా యాతన పెట్టబడుతూ దేవునికి రాకడ ఎప్పుడు వస్తే మాకు ఎప్పుడు విడుదల కలుగుతుందా, ఇక శాపము నుండి ఎప్పుడు విడుదల కలుగుతుందా అని సృష్టి అంతా కూడా ఏం చేస్తా ఉన్నదంట? ఎదురు చూస్తా ఉన్నదంట. దేని కొరకు? దేవుని యొక్క రాకడ కొరకు. ఆయన రాకడ ఎప్పుడు వస్తుందా, ఈ శాపం నుండి ఎప్పుడు విముక్తి పొందుతామని సృష్టి అంతా ఎదురు చూస్తుంది. కానీ మనం మాత్రం దేని కొరకు ఎదురు చూస్తున్నామండి? దేవుని యొక్క రాకడ గురించి కాదు, కానీ ఈ లోకంలో ఏం పొందుకుందామా, ఏమి సంపాదిద్దామా, ఏమి మనము ఏది మనము పొందుకోవాలని వాటి మీద ఎక్కువగా మనం ఏం చేస్తా ఉన్నాము? మన యొక్క మనస్సును పెడతా ఉన్నాము. అందుకే మత్తయి సువార్తలో ప్రభు అయినటువంటి JesusChrist వారు అన్నారు కదా, 6వ అధ్యాయం 33వ వచనంలో అక్కడ JesusChrist వారు స్వయముగా చెప్పినటువంటి మాటలు మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో అక్కడ ఒక మంచి మాటను మనం చూస్తా ఉన్నాము.
కాబట్టి మీరు ఆయన రాజ్యము
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అప్పుడన్నీయు
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అయినటువంటి JesusChrist వారు స్వయంగా ఒక మాట చెప్పారు. ఏమనంటే, మీరు మొదట ఏం చేయాలంటున్నాడు? ఆయన రాజ్యమును నీతిని వెదకండి. అంటే పర సంబంధమైనటువంటి వాటిని మీరు ఎప్పుడైతే వెతుకుతారో ఈ లోకంలో మీకు ఏదైతే అవసరమో వాటిని ఏం చేస్తానంటున్నాడు? అవన్నీ మీకు అనుగ్రహింపబడును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం అనుకోవచ్చు పర సంబంధమైనటువంటి వాటి మీద దృష్టి నిలిపితే మనం కూడా భక్తుల వల్ల కొండల్లోను గుహల్లోను జీవిస్తా వీటన్నిటిని కూడా మనం కూడా అనుభవించాలేమో శ్రమలని. కాకపోతే ఒకవేళ శ్రమ పెట్టబడవలసినటువంటి అవసరం వస్తే శ్రమ పెట్టబడాలి, దానికి మనం అప్పగించుకోవాలి. కానీ అలాగని దేవుడు ఏం చేయడంట, మనలను అదే రీతిగా వదిలివేయడు. మనం ఎప్పుడైతే పర సంబంధమైనటువంటి వాటి మీద మనకి దృష్టి నిలుపుతామో, మనకి ఈ లోక సంబంధముగా మనం ఏదైతే అవసరమో అవన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడంట, వాటన్నిటిని మీకు అనుగ్రహించును. హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట, ఇక మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 31వ వచనంలో అంటున్నాడు. 7వ అధ్యాయము 31వ వచనంలో 30 నుండి చదువుకుందాం.
ఏడ్చువారు ఏడవనట్టు,
ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషపడివారు సంతోషపడినట్టును, కొనువారు తాము కొనినది తమది కానట్టును, ఈ లోకము అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను.
సంతోషపడువారు వారు తాము కొనినది తమది కాదు. ఈ లోకములో అమితముగా
ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడండి? ఏడ్చువారు ఏడవనట్టును. అంటే ఒకవేళ మన జీవితంలో దుఃఖకరమైన పరిస్థితులు రావచ్చు, శ్రమలు రావచ్చు, అయినా కానీ అవన్నీ మనం అనుభవిస్తున్న పైకి మనం ఏ విధంగా ఉండాలంట? ఏడవనట్టుగానే ఉండాలి. ఒకవేళ ఏడుపే ఉన్నా, మన జీవితంలో కన్నీరే ఉన్నా, ఏడుపు ఏడ్చేవారుగా మనం ఇతరులకు కనిపించకూడదు, అంటే ఏడవనట్టుగా ఉండాలంటున్నాడు. అంతేకాదు ఇంకేమంటున్నాడండి? సంతోషపడివారు సంతోషపడనట్టును అంటున్నాడు. అంటే ఒకవేళ చాలా సంతోషం అని ఉన్నా, అంత కూడా చాలా సాఫీగా అంత మంచిగా అనుకూలంగా ఉన్నా దాన్ని బట్టి మనం ఏం చేయకూడదంట, అతిశయపడకూడదంట. సంతోషం లేని వారు ఏ విధంగా అయితే మామూలుగా ఉంటారో అలాగే ఉండాలంటున్నాడు. అంతేకాదు కొన్నవారు తాము కొన్నది తమది కానట్టు. అంటే ఏదైనా ఒకవేళ మీరు కొన్నా, ఏదైనా మీరు సంపాదించుకున్నా ఇది నాది కాదు అన్నట్టుగానే ఉండాలి, కానీ నాది అనే ఆ యొక్క భావన మనలో రాకూడదు. అంటే అది నాకు శాశ్వతం, ఇది నాది, ఇది నా సొంతము అనే ఉద్దేశం మనలో ఉండకూడదు అని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకం అనుభవించి వారు ఏం చేయాలంటున్నాడు? అమితముగా అనుభవింపనట్టు. అంటే అమితముగా అంటే ఏంటి? ఎక్కువగా మనం అనుభవిస్తాం. ఈ లోకంలో సౌఖ్యాలు మనం అనుభవించకూడదని కాదు, వీటిని అనుభవించినప్పటికీ అమితముగా వాటిని మనం ఏం చేయకూడదు, ఇష్టపడకూడదు. ఈ లోకంలో మానవులుగా గృహాలు మనకు అవసరమే, వస్త్రాలు మనకు అవసరమే, చాలా అత్యవసరమైనవి ఉన్నాయి. వీటిని మనం సంపాదించుకోవడంలో తప్పులేదు. అయితే ఏం చేయకూడదంటే అమితముగా వాటి మీద మనం ఏం చేయకూడదు, మన యొక్క దృష్టిని మనము పెట్టకూడదు. ఎందుకంటే ఈ లోకం యొక్క నటన గతించిపోతున్నది. అంటే ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా స్వల్పమే. అవి శ్రమలైనా అవి శాశ్వతం కాదు. అది సంతోషమైన శాశ్వతం కాదు, అది దరిద్రత అయినా శాశ్వతం కాదంటున్నాడు, అది కలిమైనా శాశ్వతం కాదు. కాబట్టి ఒకవేళ నువ్వు సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని బట్టి నువ్వు అతిశయించొద్దు అంటున్నాడు. ఒకవేళ నువ్వు ఏడుస్తూ ఉన్నా ఆ ఏడుపుని బట్టి నువ్వు ఎంత మాత్రం కూడా దిగులు పడద్దు అంటున్నాడు. ఎందుకంటే ఈ లోకము చాలా త్వరలో గతించిపోచున్నది, కాలము సంకుచితమై ఉన్నది. కాబట్టి పర సంబంధమైన వాటి మీద మీ యొక్క దృష్టిని మీరు పెట్టండి. ఎందుకంటే మీరు క్రీస్తుతో కూడా లేపబడ్డారు, ఆయనతో కూడా మీరు తిరిగి లేచారు, మీరు నూతనమైన సృష్టి, మీరు క్రీస్తును ధరించుకుని ఉన్నారు. కాబట్టి ఏం చేయాలంటున్నాడు? ఆయన అక్కడ ఉన్నారు కాబట్టి అక్కడే మన మనస్సు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క రాకడ సమీపిస్తూ ఉండగా ఈ లోక సంబంధమైన వాటిని ఎక్కువగా ప్రేమించకుండా, ఈ లోక సంబంధమైన వాటి కొరకు మనం ప్రయాస పడకుండా, పర సంబంధమైనటువంటి దైవికమైనటువంటి వాటి కొరకు మనం ప్రయాసపడడానికి, దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడడానికి దేవుడు మనందరికీ కూడా కృప చూపించును గాక. దేవుడి యొక్క కొద్ది మాటలు మనందరి యొక్క వినికిడిలో ఫలింపజేయును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా దైవమానికి స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అవునయ్యా, ఈ లోకంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క సంఘటన మేము చూస్తూ ఉండగా నాద ఇదిగోనయ్యా నీకు రాకడ అతి సమీపముగా ఉన్నదయ్యా. అవునయ్యా తండ్రి, ఇదిగోనయ్యా నీకు రాకడ దినాలు నాది ఇదిగోనయ్యా చాలా సమీపముగా ఉండగా, ఇదిగో కాలము సంకుచితముగా ఉండగా, ఇదిగో నీ యొక్క లోకంలో ఉన్నవన్నీ కూడా గతించిపోయేటటువంటి దేవా దినములు నాదా అతి సమీపములో ఉండగా, అవునయ్యా తండ్రి నీతో కూడా లేపబడిన వారుగా, ఇదిగో నీ తండ్రి దేవా పర సంబంధమైన వాటి మీద నాదా పైనున్న వాటి మీద మా యొక్క దృష్టి మేము నిలపడానికి దేవా, ఇదిగో నీ అన్నిటికంటే మిన్నగా నిన్ను ప్రేమించడానికి దేవా, ఇది లోకము యోగ్యమైనదిగా దేవా నీ భక్తులు ఎంత మాత్రం ఎంచుకోలేదయ్యా. వారు శ్రమ పెట్టబడటానికి ఇష్టపడ్డారయ్యా, వారు నీ కొరకు నిందలు అవమానమును సహించడానికి వారు ఇష్టపడ్డారయ్యా. అట్టి విధముగా నాది ఇదిగో ఇక కడవరి దినాల్లో నాద నా మా జీవితాలు నాదా ఇదిగో నీ ఆ తండ్రి దేవా నీకు రాకడ కొరకు సిద్ధపరచుకుంటూ దేవా దైవికమైన వాటి మీద మా యొక్క మనస్సును ఉంచి దేవా దినదినము నాద ఇదిగో నీ మా యొక్క బ్రతుకులు నూతన పరచుకుంటూ దేవా నీ కొరకు సిద్ధపడే కృప నాదా మా అందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. అవును తండ్రి దేవా, నీ రాకడలో నాది ఎత్తపడాలయ్యా, అది శాశ్వతమైనది తండ్రి. ఈ లోకము స్వల్పకాలమేనయ్యా, ఈ లోకంలో మా యొక్క ఆయుష్ నాది ఇదిగోనియా నీటి బుడగ వంటిది అంటున్నావు, ఇదిగోనియా తాసు మీద ధూళి వంటిది అంటున్నావయ్యా. ఇదిగో ఈ క్షణములో ఉన్నవారు మరు క్షణములో ఉంటారు ఉండరో తెలియనటువంటి ఇదిగో స్వల్పమైనటువంటి జీవితమయ్యా. ఈ జీవితంలో నాద ఇదిగో ఈ లోక సంబంధమైనటువంటి అల్పమైన వాటి కొరకు కాదయ్యా, ఇదిగో నిత్యమైన నీ రాజ్యము కొరకు మేము ప్రయాసపడి దేవా, ఇదిగో నిత్యమైన నాదా, ఇదిగో లోకము కొరకు నాదా, ఇదిగో మేము సిద్ధపడే కృపను దయచేయమని ప్రార్థిస్తా ఉన్నానయ్యా. ఇదిగో కూడి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు. విన్న మాటలు ప్రతి బిడ్డ హృదయంలో మీరు ఫలింపచేయండి దేవా. ఇదిగో నీ వాక్య ప్రకారంగా నాదా నీ రాకడ కొరకు సిద్ధపడే కృపను దేవా ఓ ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని నేను ప్రార్థిస్తా ఉన్నానయ్యా. మరి ఒకసారి ఇదిగో కూడి వచ్చిన బిడ్డలందరినీ హస్తాలకు సమర్పిస్తున్నా. ప్రతి బిడ్డను మీ పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించండి. మళ్ళా పునరుద్ధానపు దినాన్ని మేమందరము కలిసి నిన్ను స్తుతించే పర్యంతరము నీ సన్నిధి కాపుదల భద్రత క్షేమము మాకు, మా కుటుంబాలకు, మాకు కలిగిన సమస్తానికి మీరే తోడుగా వచ్చి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామమున అడిగి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకే జయం. యేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్.